ఈరోజు క్షేమంగా ఉన్నామంటే దేవుని యొక్క కృప. ఈ లోకంలో, ఈ దినంలో, ఈ క్షణంలో ఎంతో మంది ఉండకుండా భూగర్భంలో దాగి ఉంటున్నారు. అటువంటి స్థితిలో నిన్ను నన్ను దేవుడు ఉంచకుండా గత వారం అంతయు తన రెక్కల కింద భద్రపరిచి క్షేమంగా రక్షించి తన సన్నిధికి తోడుకొచ్చినట్టు దేవుని రెండు చేతులు ఎత్తి మన అందరూ మనస్ఫూర్తిగా ప్రార్థిస్తామండి. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
గొప్ప దేవుడా, సర్వశక్తిమంతుడా, యేసయ్యా నీకు వందనములు, స్తోత్రం.
హల్లెలూయా, స్తోత్రం.
అందరూ కూడా ఎవరు కూడా మౌనంగా ఉండొద్దండి.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
రెండు చేతులు ఎత్తి దేవుని ఆరాధిస్తాం. దేవుడు అంటున్నాడు, ఆత్మతోను సత్యముతో ఆరాధించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది.
ఆమేన్.
పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో మన దేవుని రెండు చేతులు ఎత్తి మనం ప్రార్థిస్తామండి.
హల్లెలూయా. అవును యేసయ్యా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
గొప్ప దేవుడా, సర్వశక్తిమంతుడా, యేసయ్యా నీకు వందనములు తండ్రి.
స్తోత్రం యేసయ్యా. ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
సన్నిధిలోనే ఉంటా
రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా.
నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నేనుండాలేనయ్యా, రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా, నీ సన్నిధానంలో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం, నీ సన్నిధానంలో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం, కోల్పోయినవన్నీ
రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. సన్నిధానంలో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. నీ సన్నిధానంలో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును,
నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి విడిపించుటకును, నీవే లేకపోతే నేనేమైపోదును, నీవే రాకపోతే.
కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, నీవే రాకపోతే నేనేమైపోదును, నీవే రాకపోతే నేనేమైపోదును.
అందరూ చప్పట్లు కొడదాం, ఎవరు మౌనంగా ఉండొద్దు, చప్పట్లు కొడదాం. దేవుని సన్నిధిలో ఉత్సాహంగా.
నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా,
నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా.
రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. ఒంటరి పోరు నన్ను విసిగించిన, మనుషులు
ఎల్లరూ నన్ను తప్పు పట్టినా, ఒంటరి పోరు నన్ను విసిగించిన, మనుషులెల్లరూ నన్ను
తప్పు పట్టినా,
ఒంటరి వాడే వెయ్యి మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. ఒంటరి వాడే వెయ్యి మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. నేనంటే నీకు ఎంత ప్రేమ యేసయ్యా,
నేనంటే నీకు ఎంత ప్రేమ యేసయ్యా.
నేనుండాలేనయ్యా,
నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా. నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నేనుండాలేనయ్యా.
నీవే
లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా, ఏ
దారిలో నడిచినా
నీ వెంటే నడిచొస్తా. ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా,
ఏ దారిలో నడిచినా నీ వెంటే నడిచొస్తా.
విశ్వానికి కర్త నీవే నా గమ్యము,
నీ బాటలు నడుచుట
నాకెంతో ఇష్టము.
విశ్వానికి
కర్త నీవే నా
గమ్యము, నీ బాటలో నడుచుట నాకెంతో ఇష్టము. నిన్ను మించిన దేవుడే లేడయ్యా, నిన్ను మించిన దేవుడే లేడయ్యా. నేనుండలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా. నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలో నే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా,
నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా.
నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నేనుండాలేనయ్యా. నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. గొప్ప దేవుడా, సర్వశక్తిమంతుడా యేసయ్యా, నీ బంగారు పాదములకు వందనములు స్తోత్రం చెల్లిస్తున్నాం. దేవానికి వందనములు తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ప్రభువా, నీ సన్నిధానంలో నిలబడి తండ్రి నీ స్తుతించుటకు ఆరాధించుటకు ఇచ్చిన భాగ్యమును బట్టి నీకు వందనములు తండ్రి. అయ్యా, ఇదివరకు మా మధ్యలో మీకు దిగి వచ్చినందుకు నీకు వందనములు తండ్రి. అయ్యా, ఆత్మపూర్ణుడుగా మా యొద్దకు మీరు దిగి వచ్చినందుకు నీకు వందనములు తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మరొకసారి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, గడిచిన కాలం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచి నీ సన్నిధికి తోడుకొచ్చిన విధానం బట్టి నీకు వందనములు తండ్రి. అయ్యా, ఈ దినమున మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా ప్రియులమందరం కూడి రాత్రికాల సమయంలో నీ స్తుతిస్తున్నామంటే ప్రభువా, అది కేవలం నీ కృప. దేవానికి వందనములు అయ్యా, మా పేదలమైనటువంటి మా జీవితంలో ప్రభువా మీరు ఇచ్చినటువంటి భాగ్యమును బట్టి నీకు వందనములు స్తోత్రం చెల్లిస్తున్నాం దేవానికి వందనములు తండ్రి. అయ్యా, మరొకసారి రాత్రికాల సమయంలో మమ్మల్ని దర్శించండి అయ్యా. మరొకసారి మీరు మాతో మాట్లాడమని ప్రార్థిస్తున్నాం దేవానికి వందనములు తండ్రి. అయ్యా, ఇదిగో నీ దేవుని యొక్క దాసుని ప్రభు సిలువ చాటున మరుగుపరుచుకుని తండ్రి మాతో మీరు సూటిగా మాట్లాడమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అయ్యా ప్రభువా, మీరు మాట్లాడితే మా జీవితంలో ఆనందమయ్యా. మీరు మాట్లాడితే మా జీవితాల్లో ప్రభువా అనేకమైనటువంటి ప్రభు ఆత్మ విరజిల్లుతుంది దేవానికి స్తోత్రములు తండ్రి. అయ్యా, మీరు మాతో మాట్లాడండి అయ్యా. ఈ వారం అంతా ఈ ప్రభు మేము శారీరకమైనటువంటి భోజనం చేసినప్పటికీ తండ్రి ఆత్మకు కూడా ఆహారము కావలసి ఉంటుంది తండ్రి.
అవును ప్రభా.
అయ్యా, మాకు ఎలాంటి ఆహారం సిద్ధపరిచినావో ప్రభు, ఎలాంటి ఆహారము ప్రభు మీరు ప్రభు మా కొరకు ప్రభు బయలుపరిచినారు దేవానికి వందనములు తండ్రి. అయ్యా, నీ దాసుని ప్రభు నిలబెట్టుకొని ఏడంతల ఆత్మతో ప్రభు మీరు అభిషేకించమని ప్రార్థిస్తున్నాం దేవానికి వందనములు తండ్రి. అయ్యా, ఖాళీగా వచ్చినటువంటి మా హృదయాలను ప్రభు తెప్పరిల్ల చేయండి. మా హృదయాల్లో ప్రభు మెండైనటువంటి వాక్యం చేత భద్రపరచమని ప్రార్థిస్తున్నాం దేవానికి వందనములు తండ్రి. మరొకసారి రాత్రికాల సమయంలో ప్రభువా మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని ముందున్న కార్యక్రమం ప్రభు నీకు అప్పగిస్తూ ప్రభు ప్రతిదాని ప్రభు దూరపరిచి దీవించి ఆశీర్వదించమని నా రక్షకుడు నీ కుమారుడైన ప్రభుని యేసుక్రీస్తు నామములో బ్రతిమలాడి వేడుకుంటున్నాను నా పరలోకమందున్న తండ్రి.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.